ఈరోజు అందరూ కూడా వరల్డ్ టూరిజం డే సెలబ్రేషన్స్లో భాగంగా ఈ మంచి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము సో ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ బాలకొండలరావు గారు ఫర్ మేకింగ్ హర్ టైమ్ టు బీ హియర్ టుడే అలాంగ్ విత్ దర్ చిల్డ్రన్ హు పర్ఫార్మ్డ్ బ్రిలియంట్లీ చాలా బాగా చేశారు థ్యాంక్ దమ్ ఫర్ దట్ అదేవిధంగా ఈరోజు చాలా కాంపిటీషన్స్ మనము కండక్ట్ చేయడం జరిగింది దాన్ని సంబంధించిన అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఐ కంగ్రాచులేట్ ఆల్ ద చిల్డ్రన్ హూ కేమ్ ఫస్ట్ సెకండ్ అండ్ థర్డ్ అండ్ ఆల్సో విష్ గుడ్ లక్ టు ఆల్ దోస్ చిల్డ్రన్ హూ ద దన్సలేషన్ ప్రైజెస్ ఐ ఆల్సో కంగ్రాచులేట్ ఆల్ ద విన్నర్స్ ఆఫ్ ద ఫొటోగ్రాఫిక్ కాంటెస్ట్ అండ్ ద వీడియోగ్రాఫిక్ కాంటెస్ట్ చాలా బాగా ఉండేది ఐ జస్ట్ సా దోస్ ఫోటోస్ బిఫోర్ వాకింగ్ ఇన్ టు ద హాల్ దర్ ఇస్ సో మచ్ టాలెంట్ మన మధ్యలో మంచి టాలెంటెడ్ కిడ్స్ ఆర్ దేర్ అడల్ట్స్ ఆర్ దేర్ ఇట్ ఇస్ టైమ్ టు రికగ్నైజ్ అండ్ రివార్డ్ దోస్ టాలెంట్ అండ్ ద టుడే ఇస్ వన్ సచ్ డే వేర్ వీ హవ్ మేడ్ అ స్మాల్ ఎఫర్ట్ రికగ్నైజ్ దట్ డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ చెప్పినట్టు మన రాష్ట్రంలోనే టూరిజం అంటే మనకు గుర్తు వచ్చేది విశాఖపట్నమే సో విశాఖపట్నం ఇట్స్ అ సిటీ ఆఫ్ డెస్టినీ డెస్టినీ ఇన్ రియల్ టర్మ్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ లైఫ్ అచీవ్మెంట్స్ అండ్ ఆల్సో అ డెస్టినేషన్ ఆల్సో దట్ ఇస్ అ డెస్టినీ ఫర్ పీపుల్ హు ఆర్ ప్లానింగ్ టు అవుట్ ఎక్కడైనా వెళ్ళాలి మంచి ఒక లెషర్ ప్లేస్కి వెళ్ళాలి లేకపోతే ఒక హెరిటేజ్ ప్లేస్కి వెళ్ళ వెళ్ళాలంటే ఇటు నుంచి ఇన్ ద కోరమాండల్ కోస్ట్ రైట్ ఫ్రమ్ వెస్ట్ బెంగాల్ టిల్ తమిళనాడు ద సిటీ దట్ కమ్స్ టు ఎవ్రీబడి ఇస్ మైండ్ ఇస్ విశాఖపట్నం అండ్ వీఆర్ ప్రౌడ్ సిటిజన్స్ ఆఫ్ విశాఖపట్నం షుడ్ సెలిబ్రేట్ ద సిటీ మనము ఈ సిటీని మన ఇల్లులాగా భావించాలి ఈ సిటీలో ఉన్న టూరిజం స్పాట్స్ అండ్ లొకేషన్స్ అండ్ హెరిటేజ్ సైట్స్ని మన ఇంట్లో ఉన్న దేవుడి గదిని ఎలా పెట్టుకుంటున్నామో ఆ విధంగా అంత శుభ్రంగా భావించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను ఎందుకంటే మనం టూరిజంని ఒక లెజరర్గా మాత్రం ఒక ఫ్రీ టైం యాక్టివిటీగా మాత్రం చూస్తున్నాము కాదు దర్ ఇస్ సో మచ్ దట్ ఇస్ బిహైండ్ దట్ ఈస్ హ్యాప్నింగ్ ఇన్ ద నేమ్ ఆఫ్ టూరిజం దెర్ ఇస్ సో మచ్ ఎకనామిక్ యాక్టివిటీ దెర్ ఆర్ సిటీస్ దట్ స్ట్రైవ్ అండ్ లివ్ ప్యూర్లీ ఆన్ టూరిజం వీ క్యాన్ ఆల్సో బీ దాట్ వీ కెన్ క్రియేట్ సో మచ్ జాబ్స్ అవుట్ ఆఫ్ టూరిజం వీ కెన్ డ్రైవ్ ద ఎంటైర్ సిటీస్ ఎకానమీ అవుట్ ఆఫ్ టూరిజం బికాస్ వీ హ్యావ్ మన దగ్గర అంత మంచి లొకేషన్స్ ఉన్నాయి బీ ఇట్ న్యాచురల్ లొకేషన్స్ చాలామంది చెప్పారు గోవా బీచెస్ కన్నా మన బీచ్ మన బీచెస్ ఎంతో సుందరంగా అందంగా ఉన్నాయని చాలామంది చెప్పారు అదేవిధంగా వెన్ ఇట్ కమ్స్ టు హెరిటేజ్ సైట్స్ ఆల్సో ఇప్పుడే జేసీ గారు చెప్పారు మన దగ్గర ఉన్న తోట్ల కొండ కావచ్చు పావురాళ్ళ కొండ కావచ్చు ఇవన్నీ కూడా దాదాపు రెండు వేల మూడు వేల ఏళ్ళ కన్నా చరిత్రం చరిత్ర ఉన్న సైట్స్ అండ్ అఫ్కోర్స్ సమ్మోర్ సైట్స్ ఆర్ దేర్ విచ్ హ్యావ్ గాన్ టు అనకాపల్లి సో వీ షుడ్ రెస్పెక్ట్ దీస్ లొకేషన్స్ వీ షుడ్ మేక్ ఎఫర్ట్స్ టు సేవ్ దీస్ లొకేషన్స్ అండ్ ప్రిసర్వ్ దీస్ హెరిటేజ్ సైట్స్ ఫ్యూచర్ జనరేషన్స్ మనము లీడ్ లైఫ్ సచ్ దట్ దీస్ అసెట్స్ ఆర్ కేర్ అండ్ రాబోయే జనరేషన్ వాళ్ళకి మనము అప్పు చెప్పాల్సిన అవసరం బాధ్యత మన మీద ఉంది ఈవెన్ వి హ్యావ్ ద జియో హెరిటేజ్ సైట్ ఎర్రమట్టి దిబ్బల్ మీ అందరికి తెలిసినదే వి హ్యావ్ ఓన్లీ త్రీ జియాలజికల్ ఫార్మేషన్ ఆర్ దేర్ వీ హన్ రైట్ నెక్స్ట్ డోర్ సో ఇట్ ఈస్ అ వండర్ఫుల్ లొకేషన్ ఫార్ సైంటిఫిక్ స్టడీస్ ఫార్ ఎడ్యుకేషన్ టూర్ సో అది కూడా మనము ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే మనము ఎడ్యుకేషన్ టూరిజం సంబంధించి ఒక ఐట్నరి వెల్లడించడం జరిగింది మన పరిధిలో ఉన్న బయోడైవర్సిటీని పిల్లలు అప్రిషియేట్ చేయడానికి మన యంగ్స్టర్స్ అప్రిషియేట్ చేయడానికి ఒక సర్క్యూట్ చేయడం జరిగింది అదేవిధంగా ద మెరిటైమ్ ప్రోవర్స్ విచ్ ద ఇండియన్ నేవీ హ్యాస్ హ్యాస్ బీన్ డెమాన్స్ట్రేటెడ్ త్రూ ద అసెర్స్ దే హ్యావ్ గివన్ టు అస్ విఎంఆర్డియా ద్వారా వాళ్ళు మనకి సబ్మరీన్స్ ఇవ్వడం జరిగింది టియు ఫోర్ ఫార్టీ టూ ఎయిర్క్రాఫ్ట్ ఇవ్వడం జరిగింది సి హ్యారియర్ ఇవ్వడం జరిగింది దీని ద్వారా ఇండియా ఇండియన్ మెరిటైమ్ ఏ విధంగా మన క్లోతంగా చోళా టైం నుంచి కలింగ టైం నుంచి ఇప్పుడు దాకా ఎంత డెవలప్ అయ్యా అనేది పిల్లలు నేర్చుకోవడానికి ఒక సర్క్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా కోస్టల్ ఎకో సిస్టమ్ కోస్ట్లో ఉన్న మెరైన్ లైఫ్ గురించి నేర్చుకోవడానికి విత్ ద హెల్ప్ ఆఫ్ ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మ్యూజియంతో పాటు ఇక్కడ ఫామ్ అయ్యే టైడల్ పూల్స్ అది అన్ని కూడా మీరు చూపించడానికి ఒక కోస్టల్ ఎకోసిస్టం సిస్టమ్ సంబంధించి కూడా ఒక సర్క్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఇది అందరూ కూడా యూస్ చేయాలి అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ Be it uh, interested in scientific aspect or in for the general awareness, sake, uh, general awareness sake for teaching the students on the uh, geo heritage and other aspects, you should make use of this itinerary and take the children on educational tools so that they understand the uh, capability of the country, they understand the natural endowments we have. యాస్ అ స్టేట్ యాస్ అ కంట్రీ అండ్ ది విల్ అప్రిషియేట్ ఆల్ దీస్ ప్లేసెస్ అది ఈరోజు చేయడం జరిగింది ఇంతే కాకుండా రాబోయే రోజుల్లో వీ విల్ డెవలప్ లాట్ ఆఫ్ టూరిజం ఆస్పెక్ట్స్ ఇంక్లూడింగ్ క్రూజ్ టూరిజం మన దగ్గర క్రూజ్ టెర్మినల్ చాలా చక్కగా విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో త్వరలోనే మనము క్రూజెస్ రెగ్యులర్గా వచ్చి వెళ్ళే దానికి మనము ప్రయత్నం చేస్తున్నాము అంతేకాకుండా ఫారిన్ టూరిస్ట్ కూడా మనం అట్రాక్ట్ చేయడానికి వీఆర్ మేకింగ్ ఎఫర్ట్స్ సో రాబోయే రోజుల్లో ఇది ఒక మంచి టూరిస్ట్ డెస్టినేషన్గా మార్చడానికి ఆ దాని మీద కూడా మనం చర్యలు తీసుకుంటున్నాము వీఆర్ ప్లానింగ్ ఎ సైన్స్ మ్యూజియం విత్ ద ప్లానటోరియం ప్లానటోరియంతో కూడిన సైన్స్ మ్యూజియం కూడా ప్లాన్ చేస్తున్నాము అలాంగ్ విత్ విఎమ్ఆర్డిఏ ఆల్ దిస్ విల్ యాడ్ మోర్ అసెట్స్ టు ద సిటీ విచ్ ఎవ్రీబడి వుడ్ అప్రిషియేట్ ఇక్కడ మన సిటీ తీసుకుంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి దే షుడ్ హ్యావ్ అ సోషియల్ స్పేస్ దే షుడ్ హ్యావ్ అ లెషర్ టైమ్ ఫర్ దెమ్సెల్స్ అనే ఉద్దేశంతో అందరికీ అనుకూలంగా మనము అసెట్స్ని క్రియేట్ చేస్తున్నాము రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన డెస్టినేషన్స్ క్రియేట్ చేస్తాము దీంతోపాటు అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా మన బీచెస్లో మనము ఋషికొండ బీచ్లో ప్లాన్ చేస్తున్నాము బియాండ్ వాట్ ఇస్ దేర్ రైట్ నౌ యుయర్ ప్లానింగ్ సచ్ అరేంజ్మెంట్స్ ఆల్సో సో యాజ్ పార్ట్ ఆఫ్ ద వరల్డ్ టూరిజం డే ఈరోజు ఇక్కడ రావడం మీ అందరితో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది విల్ కంటిన్యూ దిస్ గుడ్ వర్క్ విత్ ద సపోర్ట్ ఆఫ్ ద సిటిజన్స్ ఆఫ్ విశాఖపట్నం విల్ గో అట్ గ్రేట్ లెంగ్స్ టు చేంజ్ బ్రింగ్ పాజిటివ్ చేంజ్ టు ద సిటీ విచ్ ఇస్ గుడ్ ఫర్ ద సిటిజన్స్ అట్ లాజ్ విత్ దోస్ వర్డ్స్ ఐ థ్యాంక్ వన్స్ అగైన్ మరొకమారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చక్కగా జరగడానికి టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన కృషికి ధన్యవాదాలు